వీరప్పన్ ఈ పేరు వింటేనే ఒకప్పుడు దక్షిణాదిన రెండు మూడు రాష్ట్రాలు వణికిపోయేవి. గంధపు చెక్కలు, ఏనుగు దంతాలను స్మగ్లింగ్ చేస్తూ అడవుల్లో వీరప్పన్ ఒక ప్రైవేట్ సైన్యాన్నే ఏర్పాటు చేసుకుని రెండు మూడు రాష్ట్రాల పోలీసులకు చుక్కలు చూపించాడు. అయితే పోలీసుల ఎన్కౌంటర్లో వీరప్పన్ హతమయ్యాడు. ఎప్పుడో చనిపోయిన వీరప్పన్ గురించి ఇప్పుడు ఎందుకని ఆలోచిస్తున్నారా? ఆ వీరప్పన్ కుమార్తె విద్యారాణి ప్రస్తుతం ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఉన్నత చదువులు చదువుకున్న విద్యారాణి వృత్తిరీత్యా లాయర్ కాగా రెండు వేల ఇరవైలో ఆమె బీజేపీలో చేరి రాజకీయ అరంగేట్రం చేశారు. అయితే ఆ పార్టీలో Tamil Nadu B J P youth wing vice ప్రెసిడెంట్గా కూడా విద్యారాణి పనిచేశారు. అయితే ఈ లోక్సభ ఎన్నికల్లో ఆమెకు బీజేపీ టికెట్ నిరాకరించింది. దీంతో పార్టీ మారిన విద్యారాణి తమిళ నటుడు, దర్శకుడు సీమాన్ స్థాపించిన Tamil Nationalist Party of Naam Tamilar Katchi ఎన్టీకేలో చేరారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో Vidyarani Tamil Nationalist Party of Naam Tamilar Katchi N T K తరపున బరిలో ఉన్నారు. తమిళనాడులోని కృష్ణగిరి లోక్సభ స్థానం నుంచి విద్యారాణి లోక్సభకు పోటీ పడుతున్నారు. ఇక ఈ పార్టీ తమిళనాడుతో పాటు పుదుచ్చేరి ఎన్నికల్లో పోటీ చేస్తుంది. ఈ క్రమంలోనే తమిళనాడులోని ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలతో పాటు పుదుచ్చేరిలోని ఒక స్థానానికి పోటీ చేసే మొత్తం నలభై మంది అభ్యర్థులను ఎన్టీకే చీఫ్ సీమాన్ ప్రకటించారు. అయితే ఈ నలభై మంది అభ్యర్థుల్లో సగం మంది మహిళలేనని సీమాన్ స్పష్టం చేశారు. విద్యారాణి కృష్ణగిరిలో ప్రస్తుతం ఒక పాఠశాలను కూడా నడుపుతున్నారు. విద్యారాణి ఆమె తన తండ్రి వీరప్పన్ను ఒకే ఒకసారి కలిసినట్లు తెలుస్తోంది. తన తండ్రి వీరప్పన్ తన జీవితానికి కొత్త దిశానిర్దేశం చేశారని విద్యారాణి గతంలో తెలిపారు. ఆమె చిన్నతనంలో మూడో తరగతి చదువుతున్నప్పుడు తమిళనాడు కర్ణాటక సరిహద్దులోని గోపినాథం ప్రాంతంలో ఉండే తన తాతయ్య ఇంట్లో తన తండ్రిని చూసినట్లు విద్యారాణి పేర్కొన్నారు. అయితే అదే మొదటిసారి, చివరిసారి అని తెలిపారు. వీరప్పన్ ముత్తులక్ష్మిల రెండో కుమార్తెనే ఈ విద్యారాణి.